హాయ్ వ్యూవర్స్, నేను మీకు ఒక విషయం షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. మనం కష్టపడి బయట షాపింగ్కి వెళ్ళి ఒక చీరనో, ఒక జ్యువెలరీనో, ఒక ఐటమో ఏదో ఒకటి కొనుక్కొని కష్టపడి మొత్తం తిరిగి ఇంటికి వస్తాం. ఇంటి పక్కన వాళ్ళకో, ఇంట్లో వాళ్ళకో, చుట్టాలకో, ఇంట్లో అమ్మ వాళ్ళకో వీడియో కాల్ చేసి చూపిస్తామన్నమాట. వాళ్ళు ఏం చేస్తారు, మనం ఈ త్రీ అవర్స్ చేసిన షాపింగ్ వదిలేసి ఒక్క నిమిషంలో ఇది బాగుందనో, బాగాలేదనో, ఈ బార్డర్ బాగాలేదనో, ఇది నీకు సెట్ కాదు అనో ఏదో ఒకటి చెప్తారనమాట. దానివల్ల ఈ త్రీ అవర్స్ చేసిన షాపింగ్ వేస్ట్ అవుతుంది. ఇంకా మనం డీమోటివేట్ అయిపోతాం. మన అంతరాత్మ చెప్తుంది కదా, ఇది బాగుంది తీసుకో అని, అదే నమ్మి మనం ఏదైనా కొనుక్కొని దానికి తగ్గట్టు రెడీ అవ్వాలి. పక్కన వాళ్ళ ఒపీనియన్ మాత్రం అస్సలు తీసుకోవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వాళ్ళు మన పైన ఇష్టంతో చెప్పొచ్చు, మన పైన పగతో చెప్పొచ్చు. కాబట్టి మీ అంతరాత్మ ఏదైతే చెప్తుందో అదే వినండి.